ఫస్ట్ ఇయర్ చదువుతున్న విద్యార్థిని ఆత్మహత్యకు పాల్పడి చనిపోవడం జరిగింది. ఇవాళ కార్పొరేట్ విద్యా సంస్థలలో రోజు రోజుకి ఇలా విద్యార్థులకు చదువులకు నిలయాలుగా ఉండాల్సిన విద్యాలయాలు ఇలా చావులకు నిలయాలుగా మారుతున్న పరిస్థితి ఉంది. ఈ చైతన్య విద్యా సంస్థలోనే గత అనేక సందర్భాల్లో కూడా ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇలా విద్యార్థుల్ని కేవలం ర్యాంకుల కోసం, మార్కుల కోసం వాళ్ళని చదువుల విషయంలో వాళ్ళని ఒత్తిడి చేయడం వల్ల మానసికంగా విద్యార్థులు ఇవాళ మానసిక క్షోభ భరించలేక విద్యార్థులు మిగతా విద్యార్థులతోటి పోటీ పడాలనే ఒక కాన్సెప్ట్ తోటి వాళ్ళతోటి కాంపిటీషన్లో ముందుకు పోలేక మానసికంగా ఇబ్బంది పడుతూ ఈరోజు ఇలాంటి ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉన్నారు. ఇవాళ కార్పొరేట్ విద్యా సంస్థలు కూడా కేవలం విద్యార్థుల నుంచి, విద్యార్థి తల్లిదండ్రుల నుంచి ఫీజులు లేకపోతే ర్యాంకులు, మాకు ఈ ర్యాంకులు వస్తే బాగా చదివే వాళ్ళని ఒక్కొక్క బ్రాంచ్లో, కొంచెం డల్ చదివే వాళ్ళని ఇంకొక బ్రాంచ్లో పెట్టి ఇట్లా విద్యార్థుల మధ్య కూడా చదువుల మధ్య కూడా వేరియేషన్ చూపించడం వల్ల విద్యార్థులు మానసికంగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. దాని ఫలితంగా ఈరోజు విద్యార్థులు ఆత్మహత్యలు పెరిగిపోతూ ఉన్నాయి. ఒకవైపు ప్రభుత్వం కూడా ఇలా విద్యార్థులకి కౌన్సిలింగ్ సెంటర్స్ పెట్టాలి. ఎక్కడ కూడా విద్యార్థులతో మాట్లాడడం కానీ వాళ్ళ చదువులు కాకుండా మిగతా విషయాల్లో కూడా వాళ్ళని ఎంకరేజ్ చేసే పరిస్థితి ఉండాలి. కానీ ఇలా ప్రభుత్వ పర్యవేక్షణ కూడా ఈ కార్పొరేట్ విద్యా సంస్థల మీద లేకపోవడం వల్ల ఈ ఆత్మహత్యలు పెరిగిపోతూ ఉన్నాయి. ఒకవైపు యాజమాన్యం మాత్రం కేవలం డబ్బులు ఇలా వసూలతోటే ఇలా వాళ్ళు పరిమితం అవుతూ ఉన్నారు. అందుకనే ఇలాంటి కార్పొరేట్ విద్యా సంస్థల మీద ఖచ్చితంగా ప్రభుత్వం పర్యవేక్షణ పెంచాల్సిన అవసరం ఉంది. ఈ అమ్మాయి చావు కారకులైన వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. ఆ అమ్మాయి కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి ఈరోజు విద్యార్థి యువజన సంఘాలుగా మేము ఇలా ఆందోళన కొనసాగిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.